ఎనిమిదవ అధ్యాయము. జనకునికై అన్వేషణ. నాకంటే తన తల్లిదండ్రులను ప్రేమించేవాడు నా ప్రేమకు అర్హుడు కాడు. తన జీవిత ధ్యేయాన్ని పొందినవాడు నన్ను పోగొట్టుకుంటాడు. తన జీవితాన్ని నా కొరకై త్యాగం చేసినవాడు జీవితాన్ని పొందుతాడు అంటారు సెయింట్ మాథ్యూ. ఇక తిరిగి ఇంటిలో అడుగు పెట్టకూడదు అనుకుంటూ యాత్రికుడు పయనమారంభించాడు. తాను పెరిగిన కాకి గూడు నుంచి కోయిల తన నైజాన్ని ఎరిగినంతనే ఎగిరిపోతుంది కదా. వెంకటరామన్ ఇంటిని విడిచింది శనివారం మధ్యాహ్నం దాదాపు పన్నెండు గంటలకి. ఇంటికి స్టేషన్కు ఒక మైలు దూరం ఉంది. గబగబా నడిచాడతను. తిండివనానికి ఆ పైన మద్రాసుకి వెళ్లే రైలు మామూలుగా పన్నెండు గంటలకే వెళ్తుంది. అప్పటికే ఆలస్యమైపోయింది. కానీ స్టేషన్కి చేరగానే రైలు ఆలస్యంగా వస్తోందని తెలిసింది. రైలు ఆలస్యం అవటం దైవికం. అతని యత్నాన్ని అతని తండ్రి ఆమోదిస్తున్నారు అనటానికి ఇదొక నిదర్శనం. స్టేషన్లో ఉన్న రైలు ఛార్జీల పట్టికను చూసి దిండివనానికి రెండు రూపాయల పదమూడు అనాల ఛార్జీ అవుతుందని గమనించాడు. తన ఆలోచనలో తానున్నాడే కానీ ఆ పట్టికని ఇంకొంచెం దిగువగా చూస్తే తిరువణ్ణామలై స్టేషన్ పేరుని, అక్కడికి ఛార్జీ మూడు రూపాయలని గమనించేవాడు. ఎవరినైనా అడిగి తెలుసుకోవడానికి బిడియం. అదీ కాక తన యత్నం సఫలం కావాలంటే తన రహస్యం బయటపడకూడదు అన్న తాపత్రయం కూడా. ఇవన్నీ కాక ప్రయాణానికి అవసరమైన వివరాలన్నింటినీ ముందుగానే సేకరించి ప్రయాణాన్ని సుకరం చేసుకునే బుద్ధి కుశలత కూడా అతనికి లేదు. అతని అంతరంగం ఎక్కడో తన ఈశ్వరునితో విహరిస్తోందాయే. దిండివనానికి టికెట్ తీసుకుని మిగిలిన మూడు అణాలని తన బట్టకు ముడివేసుకుని రైలు రాగానే బండిలో ఒదిగి కూర్చున్నాడు. తన ఆలోచనలో మునిగిపోయాడు. అతనికి భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ బరువు లేదు. అందువల్ల ఏ చింత లేదు. ఈ వాక్యం మరొకసారి చదువుతున్నాను. తన ఆలోచనలో మునిగిపోయాడు. అతనికి భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ బరువు లేదు. అందువల్ల ఏ చింత లేదు. ఇతర వస్తుజాలం గురించి ఆరాటపడేవానికి వాటి మీదే ధ్యాస ఉంటుంది. తన ఆత్మనే మరుస్తాడు. సొత్తు ఉన్న చోటనే కదా మనస్సు కూడా లగ్నమవుతుంది. తోటి ప్రయాణికులకు సామాన్లున్నాయి. బండిలో దొంగలున్నారు జాగ్రత్త అన్న హెచ్చరిక దృష్ట్యా వారు తమ తమ సామాన్లపైనే దృష్టి పెట్టుకుని ఉన్నారు. అతనికి సొత్తు అంటూ ఏమైనా ఉంటే అది ఎవ్వరికీ అందుబాటులో లేని ప్రదేశంలో నిక్షిప్తమై ఉంది. అతను ఎప్పుడూ తన తండ్రి గురించే ఆలోచిస్తూ అంతరంగంలోకి చూసుకుంటున్నాడు. అటువంటి వారి గురించే గీతలో కృష్ణ భగవానుడు ఇలా అన్నాడు.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో చెప్పబడింది. అంటే నాయందే మనస్సు నిలిపి నన్నే ఎప్పుడూ ధ్యానించే వారి యోగక్షేమాన్ని నేను వహిస్తాను. ఏ విధమైన సంపద లేకపోవడం వల్ల, ఎల్లవేళలా ఆత్మలో భగవంతుని ధ్యాసనే నిలుపుకోవడం వల్ల కలిగే భద్రత, సంతోషము వెంకటరామన్కి ఉన్నాయి. తన తోటి వారేం చేస్తున్నారో, ఏం మాట్లాడుకుంటున్నారో పట్టించుకోకుండా ఉత్తరాదిగా పరుగులు పరుగులిడుతున్న రైలు చూపే ప్రకృతి సౌందర్యాన్ని గమనించకుండా తనలో తాను నిమగ్నమైపోయాడు. కొన్ని స్టేషన్లు దాటాయి. ఆ పెట్టెలోనే ఒక ముదుసలి మౌల్వి తోటి ప్రయాణికులతో ఎందరో యోగుల గురించి ముచ్చటిస్తున్నాడు. ఈ సంభాషణలో పాల్గొనకుండా ఒంటరిగా మౌనంగా కూర్చున్న బ్రాహ్మణ యువకుని గమనించి ఆ మౌల్వి ఇట్లా అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నావు స్వామి? తిరువన్నామలైకి అంటూ ముక్తసరి జవాబు. నేను అక్కడికే వెళ్తున్నాను అన్నాడు మౌల్వి. ఏమిటి, తిరువన్నామలైకా అని అడిగాడు యువకుడు. కాదు, ఆ తరువాతి స్టేషన్కి. ఏమిటా స్టేషన్? తిరుక్కోయిలూర్. అయితే ఆ రైలు తిరువన్నామలైకి వెళ్తుందా అంటూ ఆ అమాయక యువకుడు ఆశ్చర్యంగా అడిగాడు. వింత ప్రయాణికుడిలాగా ఉన్నావే, ఇంతకీ ఏ ఊరికి కొనుక్కున్నావు టికెట్ని? దిండివనానికి. అయ్యో పాపం, మనం దిండివనం వరకు వెళ్ళనక్కర్లేదు. తిరువన్నామలైకి తిరువక్కోయిలూరికి పోవటానికి విల్లుపురంలో రైలు మారాలి అన్నాడు మౌల్వి. ఈ వివరం తెలిసిన తర్వాత మళ్ళీ తనలో తాను లీనమైపోయాడు వెంకటరామన్. తన తోటి ప్రయాణికుల గురించి కానీ బాహ్య ప్రపంచాన్ని గురించి కానీ పట్టించుకోలేదు. ఆ ప్రయాణం వల్ల కలిగిన ఉద్వేగము, అన్య మనస్కత అతనికి కూడా తెలియకుండా చేశాయి. సంధ్యవేళ రైలు తిరుచినాపల్లి స్టేషన్కి చేరింది. అప్పటికి అతనికి ఆకలి తెలిసింది. రెండు బేరీ పళ్ళు కొనుక్కొని ఒక దానిని కొరికాడు. ఒక ముక్క తిన్నాడో లేదో ఆకలంతా మాయమైపోయింది. కడుపు నిండినట్లయి ఇంకా తినాలి అని అనిపించలేదు. ఇది అతనికే ఆశ్చర్యం కలిగించింది. నిన్నటిదాకా ఏ ఇబ్బంది లేకుండా మూడు పూట్ల బాగా తినేవాడు. మధ్యాహ్నం ఫలహారం కూడా చేసేవాడు. అలాంటిది ఇప్పుడు ఒక్క ముక్క తినగానే కడుపు నిండిపోయిందే, ఇంకేం తినాలనిపించట్లేదే. ఇక నిద్ర సంగతి సరే సరి. నిద్రకి అంతవరకు తానున్న సమాధ్య వ్యవస్థకి తేడా తెలియనే లేదు అతనికి.
తెల్లవారుజామున మూడు గంటలయింది. విల్లుపురం చేరుకున్నారు. అతను రైలు దిగాడు. బాగా తెల్లవారిన తరువాత తిరువణ్ణామలైకి వెళ్లే రోడ్డును వెతుక్కుంటూ విల్లుపురం వీధుల మీద అటూ ఇటూ తిరిగాడు. ఎవరినైనా అడగటానికి బిడియం. అక్కడక్కడ రహదారి సూచికలపై మాంబలపట్టు పేరు కనబడుతోందే కాని తిరువణ్ణామలై ఎక్కడా కానరాలేదు. పాపం, మాంబలపట్టు తిరువణ్ణామలైకి వెళ్లే దారిలో ఉందని అతనికి తెలియదాయే. ప్రొద్దున్నే నడిచిన నడకకి అతనికి ఆకలి వేసింది. భోజనం చేద్దామని ఒక హోటల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు వేచి ఉండమని ఆ హోటల్ యజమాని చెప్పాడు. వెంకటరామన్ అక్కడే కూర్చుని సమాధిలో పడిపోయాడు. మంచి శరీర ఛాయ, నల్లటి దట్టని ఉంగరాల జుట్టు, బంగారు చెవిపోగులు, తేజోవంతమైన ముఖము కలిగి సమాధిలో నిమగ్నమై చేతిలో ఏ సామాన్లు లేని ఆ బ్రాహ్మణ యువకుని ఆ హోటల్ యజమాని ఉత్కంఠతతో చూసి ఉంటాడు. భోజనం తర్వాత ఆ యువకుడు రెండణాలు ఇవ్వగా ఆ యజమాని, నీ దగ్గర ఎంత ఉంది అని అడిగాడు. రెండున్నర అణాలే అన్నాడు వెంకటరామన్. నీ దగ్గరే ఉంచుకో అన్నాడు యజమాని. వెంకటరామన్ వెంటనే స్టేషన్కి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో ఎంతో దూరం వెళ్ళగలిగితే అంత దూరం వెళ్ళవచ్చని మాంబలం పట్టుకి టికెట్ కొనుక్కున్నాడు. ఆ సాయంత్రానికే ఆ ఊరు చేరాడు. అక్కడి నుండి తిరువణ్ణామలైకి నడిచిపోదాం అనుకున్నాడు. పది మైళ్ళు నడవగా ఆ ఒక కొండని ఒక గుడిని చూశాడు. అది అరయానిన్నల్లూర్ గుడి. ఎండలో చేరేటప్పటికీ బాగా ప్రొద్దుపోయింది. అక్కడ ఎవ్వరూ లేరు. గుడి గోపురం బయట వేచి ఉన్నాడు. కాసేపటికి గుడి తలుపులు తెరిచారు. లోపలికి వెళ్ళి కాస్త వెలుగు ఉన్న మంటపంలో కూర్చున్నాడు. వెంటనే ధ్యానంలో పడ్డాడు. అట్లా ఉండగా మిరుమిట్లు గొలిపే కాంతిపుంజం వచ్చి ఆ ప్రదేశాన్నంతా నింపివేసి శాంతిమయం చేసినట్టు అతనికి ఒక మహో మనోదర్శనమైంది. వెంటనే లేచి ఇది ఇక్కడి దేవుని దర్శనమేమో అనుకుంటూ ఆ కాంతి గర్భాలయం నుండి వస్తోందేమో చూద్దామని అటు వెళ్ళాడు. కానీ అక్కడ ఏ కాంతి లేకపోవడం వల్ల తాను దర్శించిన వెలుగు ఆ విగ్రహం నుండి మాత్రం రాలేదు అని అనుకున్నాడు. ఆ కాంతి ఏమైతేనేం మాయమైపోయింది. అతను మళ్ళీ ధ్యానంలో పడ్డాడు. గుడిలో పూజ పూర్తయిన తరువాత వంటవాడు, ఎవరక్కడా, బయటికి రావాలి, నేను గుడిని మూయాలి అంటూ వేసిన కేకతో అతను సమాధి నుండి బయటపడ్డాడు. వెంకటరామన్ బయటికి వచ్చి కాస్త అన్నం పెట్టమని అడిగాడు. నీకేమిక్కడ అన్నం లేదు అని కసురుకుంటూ వచ్చింది జవాబు. పోనీ నన్ను ఇక్కడ ఉండనీయండి అని ఆ యువకుడు ప్రాధేయపడ్డాడు. ఇక్కడెవరూ ఉండటానికి వీల్లేదు అన్నాడు పూజారి. అక్కడి నుండి బయటికి వచ్చాడు వెంకటరామన్.
కిలూర్ అక్కడికి ఆరు ఫర్లాంగుల దూరం. రాత్రి పూజ జరిగిన తరువాత అక్కడ అన్నం దొరకవచ్చని ఎవరో చెప్పగా వారితో పాటు అంత దూరము నడిచాడు. ఆ బృందం కిల్లూరులోని విరాటేశ్వరుని గుడి చేరేటప్పటికీ పూజారి పూజ చేస్తున్నాడు. వెంకటరామన్ మళ్లీ సమాధిలో పడ్డాడు. వెళ్ళిపోతూ పూజారి అతనిని లేపాడు. కాస్తంత అన్నంను ఆ యువకుడు అర్థించాడు. మళ్లీ వెనుకటి సమాధానమే వచ్చింది. అంతవరకు సాత్వికుడైన ఆ యువకుని అవస్థను గమనిస్తున్న గుడిలో నగారా వాయించేవాడు పూజారితో అన్నాడు, నా వంతు ప్రసాదం అతనికివ్వండి. పళ్ళెంలో ఈ అన్నంతో మంచినీళ్లకై ఆ ప్రక్కనే ఉన్న ఒక శాస్త్రి ఇంటికి రాత్రి తొమ్మిది గంటలకు అతనిని తీసుకుని వెళ్ళాడు. ఆకలి వల్ల, అలసట వల్ల అట్లా నిద్రలోనే నడుస్తూ అతను పడిపోయే పడిపోయాడు. కొంతసేపు తర్వాత తేరుకో తేరుకునేటప్పటికీ తాను ఇంకెక్కడో ఉన్నట్లు గ్రహించాడు. అతని చుట్టూ జనం గుమికూడారు. అంతకు ముందే మంచినీళ్లు కావాలంటూ అడిగి స్పృహ తప్పి పడిపోయిన ఆ అందమైన యువకుని చూస్తూ విస్తుపోయారు జనం. క్రింది పడిపోయిన మెతుకులను ఏరుకొని తిని అక్కడే పడుకున్నాడు ఆ యువకుడు. ఆ మర్నాడు గోకులాష్టమి, సోమవారం పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటి. తిరువణ్ణామలైకి ఇంకా ఇరవై మైళ్ళ దూరం. అటూ ఇటూ తచ్చాడాడే కాని ఏ రోడ్డు మీదుగా వెళ్లాలో అతనికి తెలియలేదు. అలసిపోయి ఉన్నాడు. ఆకలిగొని ఉన్నాడు. ముందుగా కాస్త భోజనం చెయ్యాలి. ఆ తరువాత రైలు ఎక్కాలి. కానీ రైలు ఛార్జీలో? కాసేపు ఆలోచించాడు. కెంపులు పొదగబడిన తన చెవి పోగులను తీశాడు. వీటి విలువ ఇరవై రూపాయలైనా ఉంటుంది. ఎక్కడైనా కుదువ పెట్టాలి. కానీ ఎక్కడా? ఎవరికి? అతనికి కుదువ పెట్టడం, అప్పు తీసుకోవడం అనుభవం లేనేలేదు. అయినా అవసరానికి ఏదో ఒక దారి కనబడుతుంది. ఒక వంక ఆకలి దహించి వేస్తోంది. అట్లాగే ముత్తుస్వామి భగవతార్ అన్న ఆయన ఇంటికి చేరి అన్నం పెట్టమని యాచించాడు. ఆ ఇంటి యజమానురాలు వచ్చింది. శ్రీకృష్ణుని జన్మదినాన అతిథిగా వచ్చిన ఆ యువకుని చూసి ఆమె ఎంతో సంతోషించింది. అతనికి బాగా చద్ది అన్నం పెట్టి అంతా తినమంది. అతనికి మొదటి ముద్దతోనే కడుపు నిండిపోయినా ఆమె విడువలేదు. తరువాత భగవతార్ని కలుసుకున్నాడు. తన మీద అనుమానం రాకుండా ఉండటానికై తన సామాన్లు పోయాయని, అందువల్ల తన ప్రయాణం కొనసాగించటానికై చెవిపోగులను నాలుగు రూపాయల అప్పుకై కుదువ పెట్టవలసి అవస్థ వచ్చిందని చెప్పాడు. భగవతార్ ఆ చెవి పోగులను పరీక్షించాడు. కెంపులు పొదిగిన మంచి బంగారంవి అవి. ఆ యువకునికి నాలుగు రూపాయలిచ్చాడు. ఒక చీటీ మీద అతని చిరునామా వ్రాయించుకున్నాడు. తన చిరునామాతో అతనికి వేరొక చీటీని ఇచ్చాడు.
ఆ భగవతారు, అతని కుటుంబీకులు అతిథి దేవోభవ అన్న పురాణ వాక్కును నమ్మేవారు. ఆ యువకునికి మధ్యాహ్నం భోజనం పెట్టటమే కాక శ్రీకృష్ణునికి సమర్పించటానికై చేసిన పిండి వంటలను ఇంకా నైవేద్యమైనా పెట్టకుండా అతనికి ఒక పొట్లంగా కట్టి ఇచ్చారు. రైలు స్టేషన్కి పంపారు. తిరిగి వచ్చి పోగులను విడిపించుకుంటాను అన్నాడు వెంకటరామన్. కానీ అతను ఆ ఇంటిని విడువగానే ఆ చిరునామా ఉన్న చీటీని చింపి పారవేశాడు. ఆ పోగుల విలువ ఎంతైతేనేం మళ్ళీ విడిపించుకోవాలన్న తలంపే అతనికి నచ్చలేదు. పిండి వంటల పొట్లంతో, చేతిలో డబ్బుతో స్టేషన్కి చేరుకున్న చేరుకొని అక్కడ పడుకున్నాడు. మర్నాడు పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తారీఖున నాలుగు అణాలు పెట్టి తిరువన్నామలైకి టికెట్ కొనుక్కున్నాడు. ఒక గంటలో అక్కడికి అక్కడికి చేరుకున్నాడు.